హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బలరాం స్వామి. మీరు చూస్తున్నారు Balaram Telugu Badi. నేను బాగానే ఉన్నాను, మీరందరూ ఎలా ఉన్నారు? ఇల వైకుంఠం యాదాద్రి మన భారతదేశంలో చూడాల్సినటువంటి అనేక పుణ్యక్షేత్రాలలో యాదాద్రి కూడా ఒకటి. ఈ యాదాద్రి విశేషాలను ఈ వీడియోలో చూసి తరిద్దాం రండి, ఇంకెందుకు ఆలస్యం. మేము సికింద్రాబాద్ మెట్రో స్టేషన్ నుంచి ఉప్పల్ వెళ్ళి అక్కడి నుంచి ఆర్టీసీ బస్సులో యాదాద్రికి బయలుదేరాము. ఉప్పల్ నుంచి యాదాద్రికి నలుగురికి రెండు వందల ఎనభై రూపాయల టికెట్, ఒక్కొక్కరికి డెబ్బై రూపాయలు పడింది. యాదాద్రికి వెళ్ళే రహదారి హైవేను తలపించే విధంగా ఆహ్లాదభరితంగా ఉంది. ఈ రోడ్డు కొత్తగా నిర్మించడం వల్ల ఎక్కడా గతుకులు లేకుండా బస్సు ప్రయాణం సాఫీగా జరిగిపోతూ ఉంది. ఈ దారిలోనే చారిత్రక ప్రదేశమైనటువంటి భువనగిరి కోట ఉంది. అలాగే యాదాద్రికి సమీపంలో కోటి దేవతలు కొలువై ఉన్న సురేంద్రపురి ఉంది. ఇవి రెండు సందర్శించాల్సిన ప్రదేశాలు. యాదాద్రికి చేరుకోగానే ముందుగా పాత బస్ స్టేషన్ వస్తుంది. మనం కొత్త బస్ స్టేషన్లో దిగాలి. ఇదిగో ఇదే కొత్త బస్ స్టేషన్. ఇక్కడ దిగి మన మన వెంట తెచ్చుకున్నటువంటి లగేజ్ను ఇక్కడ సామాన్లు భద్రపరిచే గదిలో భద్రపరుచుకొని ఆ తర్వాత దర్శనానికి బయలుదేరాలి. ఈ బస్ స్టేషన్ నుంచి మనం యాదాద్రిలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి కొండపైకి బస్సులో వెళ్ళాలి. ఈ బస్సు ప్రయాణం పూర్తిగా ఉచితం. మనం బస్సులోంచి వెళ్తూ ఉంటే బస్సులో నుంచి మనకి కనిపించే ప్రకృతి రమణీయ దృశ్యాలను మనం తిలకిస్తూ ఉండగా బస్సు మనల్ని క్షేమంగా కొండపై ఉన్న బస్ స్టేషన్కి చేరుస్తుంది. వీరంతా బైక్లపైన కార్లపైన వచ్చిన భక్తులు తమ వాహనాలను ఇక్కడ పార్క్ చేసి బస్సు ఎక్కుతున్నారు. యాదగిరి గుట్టపై స్వయంభూగా వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పాత ఆలయ స్థలంలో కొత్త ఆలయం అత్యంత సుందరంగా నిర్మించారు. ఆలయ పునరుద్ధరణ పద్దెనిమిది వందల కోట్ల బడ్జెట్తో రెండు వేల పదహారులో ప్రారంభమైంది. రెండు వేల ఇరవై రెండులో ఆలయ నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం మార్చి నెల ఇరవై ఎనిమిదవ తారీఖున అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి చేతుల మీదుగా కొత్తగా నిర్మించిన ఈ ఆలయం ప్రారంభించబడింది. కొండపైకి వెళ్ళే ఈ రహదారి పొడుగునా ఇరుపక్కలా పచ్చదనంతో నిండుకొని ఉండి మన కళ్ళకు విందును మనసుకు ఆనందాన్ని కలిగిస్తాయంటే అతిశయోక్తి ఏమాత్రమూ లేదు. మేము ఎక్కిన బస్సు యాదాద్రి కొండపైకి చేరుకుంది. అదిగో అదిగదిగో ఆ కనిపిస్తున్నదే స్వామివారి దేవాలయ ప్రవేశానికి ముఖద్వారం. ఈ ముఖద్వారం గుండా బస్సు దేవాలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తున్నది. గోడలపై వరుసగా చెక్కిన గజరాజుల చిత్తరువులు యాత్రికులకు స్వాగతం పలుకుతున్నట్లుగా సర్వాంగ సుందరంగా ఉన్నాయి.
బస్సు బస్ స్టేషన్లోకి ప్రవేశిస్తున్నది. చాలామంది యాత్రికులు స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళడానికి బస్ స్టేషన్లో ఉచిత బస్సు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మన వెంట తెచ్చుకున్న సెల్ ఫోన్లను ఇక్కడ భద్రపరచాలి. సెల్ ఫోన్లతో దేవాలయ ప్రవేశం నిషిద్ధం. ఇదే దేవాలయ ప్రవేశ మార్గం. ఉచిత దర్శనమునకు ఒక దారి, నూట యాభై రూపాయల ప్రత్యేక దర్శనమునకు మరో దారి కలవు. ఈరోజు భక్తుల రద్దీ సాధారణంగా ఉన్న కారణంగా మేము ఉచిత దర్శన మార్గం గుండా స్వామివారి ఆలయంలోకి ప్రవేశించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకున్నాము. స్వామివారి గర్భగుడి నిర్మాణం అత్యద్భుతం. చూసి తీరాల్సిందే కానీ వర్ణించడానికి మాటలు చాలవు. మా దర్శనం పూర్తయిన తర్వాత బయటకు వచ్చి ఈ దక్షిణ మాడవీధి నుంచి ఈ వీడియో తీయడం జరుగుతుంది. దీనిని దక్షిణ మాడవీధి అంటారు. ఈ దక్షిణ మాడవీధిలో ఈ ఈ కనిపిస్తున్నదే దక్షిణ రాజగోపురము. ఈ దక్షిణ రాజగోపురంలో అడుగడుగునా శిల్పుల యొక్క చాతుర్యం మనకి కనిపిస్తూ ఉంది. నిజంగా ఈ దేవాలయాన్ని శిల్పులు అత్యద్భుతంగా నిర్మించారనే చెప్పొచ్చు. పూర్వం ఈ క్షేత్రానికి యాదగిరి గుట్ట అని పేరు. అయితే పునర్నిర్మాణం తర్వాత ఈ క్షేత్రానికి యాదాద్రి అని నామకరణం చేయడం జరిగింది. గత యాదాద్రి గుట్టతో పోల్చుకుంటే ఇప్పుడు యాదాద్రి ఆలయ రూపురేఖలు పూర్తిగా మారిపోయాయని తరచూ వస్తూ ఉన్నటువంటి భక్తులు చెప్తున్నారు. ఒక్క గర్భాలయంలోని స్వయంభూ మినహాయిస్తే ఆలయ పరిసర రూపురేఖలన్నీ పూర్తిగా మారిపోయాయి. ఆలయ గోపురాలు, వాటి ఎదుట సింహాలు, ఏనుగులతో కూడిన శిల్పాలు, శంకు చక్రాలు, తిరునామాలు, ఆరు రాజగోపురాలు, అష్టభుజ మండపాలు, గర్భాలయంపై విమానం, గుడి లోపల గుడి వెలుపల మండపాలు, ఇలా భక్తులను చూపు తిప్పుకోనివ్వని ఆధ్యాత్మికత సంపద పునర్నిర్మాణం తర్వాత యాదాద్రి ఆలయం మహా అద్భుతమనే చెప్పుకోవాలి అని తరచూ ఈ స్వామివారిని దర్శనం చేసుకున్నటువంటి భక్తులు చెప్తున్నటువంటి మాట.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అలనాటి వైభవం చెక్కు చెదరకుండా ఆధునిక పరిజ్ఞానాన్ని మేళవించి ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఏ ఆలయంలోనూ లేని విధంగా పూర్తిగా నల్లరాతి శిలలతో నిర్మించిన ఏకైక ఆలయం యాదాద్రి అని పండితులు, శిల్పులు మొదలు సామాన్య భక్తుల వరకు చెప్తున్నటువంటి మాట. ఆలయంలో గుళ్ళు గోపురాలే కాదు, ఆలయ గోడలు కూడా పూర్తిగా నల్లరాతితోనే నిర్మించారట. యాదాద్రి ఆలయ నిర్మాణానికి మొత్తం రెండు లక్షల టన్నుల నల్లరాతిని వాడారంట. మనం పశ్చిమ రాజగోపురం చెంతకు చేరుకున్నాం. యాదాద్రి లక్ష్మీ నరసింహుడిని దర్శనానికి విచ్చేసే భక్తులు తూర్పు రాజగోపురం నుంచి గర్భగుడిలోకి ప్రవేశిస్తారు. స్వామివారి దర్శనం అనంతరము ఈ పశ్చిమ రాజగోపురం నుంచి బయటకు వస్తారు. పశ్చిమ రాజగోపుర నిర్మాణం చాలా అత్యద్భుతంగా ఉంది. నిజంగా ఒక కొత్త శిల్పకళా శైలి ఈ దేవాలయ నిర్మాణంతో ప్రపంచానికి పరిచయమైందనే చెప్పొచ్చు. పల్లవ, చోళ, హోయసల, కాకతీయ శిల్పుల శైలులన్నీ రంగరించి కొత్త శైలిలో యాదాద్రి నిర్మాణాన్ని చేయడం జరిగిందని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఆధ్యాత్మిక శోభ, శిల్పకళా సౌందర్యము ఉట్టిపడేలా యాదాద్రి ఆలయ నిర్మాణం జరిగిందనే చెప్పొచ్చు. ఈ దేవాలయ నిర్మాణానికి శిల్పులు ఎక్కడా సిమెంట్ కానీ ఇటుక కానీ వాడకుండా ఈ దేవాలయ నిర్మాణాన్ని చేయడం జరిగింది. పూర్తిగా నల్లరాతిని మాత్రమే ఉపయోగించడం జరిగింది. సిమెంటు బదులు కరక్కాయ, బెల్లము, సున్నము, అలివేరా, జనపనార గుజ్జుల మిశ్రమాన్ని వినియోగించి శిల్పానికి శిల్పానికి మధ్యన ప్లాస్టింగ్ చేశారట. ఈ మిశ్రమం కొన్ని వందల సంవత్సరాల వరకు కూడా గట్టిపడే ఉంటుందట, ఎక్కడా చిక్కు చెదరదట. తెలంగాణ తిరుమలగా పేరు పొందినటువంటి యాదాద్రి భక్తులను ఒక ఆధ్యాత్మిక సాగరంలో ముంచి తేలుస్తుంది అని చెప్పొచ్చు. చాలా అత్యద్భుతంగా సర్వాంగ సుందరంగా ఈ ఆలయము నిర్మించడం జరిగింది. భారతదేశ చరిత్రలో మొదటిసారి పూర్తిగా ప్రభుత్వ ఖర్చుతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందంట. ఈ ఆలయ నిర్మాణం పద్దెనిమిది వందల కోట్ల బడ్జెట్తో ప్రారంభించారు. అయితే ఖర్చు అయింది పన్నెండు వందల కోట్లు మాత్రమేనట. అందులో ప్రధాన ఆలయ నిర్మాణానికి రెండు వందల నలభై కోట్ల దాకా ఖర్చు అయితే మిగతా నిధులను ఇతర సౌకర్యాలు అలాగే మౌలిక సదుపాయాల ఏర్పాటు కోసము ఖర్చు చేశారట.
యాదాద్రికి ఆనుకొని మరో ఎనిమిది వందల యాభై ఎకరాలలో టెంపుల్ సిటీని ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ భక్తుల వసతి సౌకర్యం కోసం దాదాపు వెయ్యికి పైగా వసతి గృహాలను నిర్మిస్తున్నారు. అలాగే ఫైవ్ స్టార్ హోటళ్ళు, కన్వెన్షన్ సెంటర్లు, పెళ్లి మండపాలు, ఆసుపత్రి, పాఠశాల వంటివి కూడా ఇక్కడ నిర్మిస్తున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం కోసం రోజుకి ఎనిమిది వేల మంది, అలాగే వారాంతంలో అయితే నలభై వేల మంది భక్తులు వస్తారని ఒక అంచనా. ఇది స్వామివారి రథం ఉంచేటువంటి ఈ యొక్క మండపం. ఇది ఈ మండపం లోపల స్వామివారి రథాన్ని ఉంచి ఉత్సవాల సమయాల్లో ఆ రథంలో స్వామివారిని ఊరేగిస్తారు. ఇలా మనం బయటకు వెళ్తే ఆ బయట వ్యూ ఈ విధంగా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా నిర్మాణాలు అవి జరుగుతున్నాయి. ఇవన్నీ పూర్తయితే ఇక్కడ ఈ ప్రదేశం ఇలా వైకుంఠం అనే చెప్పచ్చు. స్వామివారి గర్భగుడి చూడడానికి రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. గర్భగుడి గోడలపై స్వామివారి శంకుచక్ర నామాలు, పంచనారసింహ రూపాలు, ప్రహ్లాదుడి చరిత్ర శిల్పాలు భక్తులను ఇట్టే ఆకట్టుకుంటాయి. గర్భాలయ ద్వారానికి ఇరువైపులా జయ విజయుల విగ్రహాలు భక్తులకు స్వాగతం పలుకుతూ మనకి కనిపిస్తాయి. మూడు ఉపాలయాలు, శయన మండపము, బలిపీఠం, బంగారు తాపడంతో ధ్వజస్తంభం, దర్పణము భక్తులకు కనువిందు చేస్తాయి. ఈ యాదాద్రి గత చరిత్ర ఎంతో ఘనమైనది. కాకతీయుల రాజుల నుంచి నిజాం నవాబుల వరకు ఎందరో యాదగిరి గుట్టను దర్శించుకొని ఈ ఆలయ అభివృద్ధికి బాటలు వేశారని చరిత్ర చెప్తోంది. అలాగే ఆ యాదగిరిగుట్ట మండలం సైదాపురం వద్ద లభించినటువంటి శాసనాల్లో కాకతీయులు ఈ ఆలయ అభివృద్ధి కోసం చేసినటువంటి పనులు వెలుగులోకి వచ్చాయి. పదిహేనవ శతాబ్దిలో శ్రీకృష్ణదేవరాయలు యాదాద్రిలో స్వామివారిని దర్శించుకున్నట్లు కొలనుపాకలో దొరికినటువంటి శాసనం ద్వారా తెలుస్తోంది. ఈ ప్రాంతంలో దొరికినటువంటి ఆరు వందల సంవత్సరాల నాటి శాసనాలను ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు భద్రపరిచారు. మనం ఇప్పుడు ఉత్తర రాజగోపురం దగ్గరికి వచ్చాము. ఇదే ఉత్తర రాజ గోపురము. ఇది కూడా చాలా అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది. శిల్పుల యొక్క గొప్పతనం మనకు తెలుస్తోంది. అలాగే ఈ దేవాలయ నిర్మాణానికి సుమారు ఎనిమిది వందల మంది శిల్పులు దేశం నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ పనిచేయడం జరిగిందంట. అలాగే పదిహేను వందల మంది కార్మికులు ఈ దేవాలయ నిర్మాణంలో వాళ్ళు కూడా పాలు పంచుకోవడం జరిగింది. వీరందరి కృషి ఫలితంగా ఈ దేవాలయం ఇంత అద్భుతంగా అత్యద్భుతంగా రూపుదిద్దుకుందని చెప్పొచ్చు.
ఈ ఆలయ శిల్పకళారీతి గురించి చెప్పుకుంటే విమాన గోపురాన్ని ద్రవిడ శిల్పకళారీతిలోను, అష్టభుజి మండపంలోని గోపురాలను పల్లవ శైలిలోనూ రూపొందించారు. కాకతీయ వైభవాన్ని తలపిస్తూ ముఖమండపాలను కాకతీయ శైలిలో నిర్మించారు. ఇక ఈ ఆలయాన్ని ఇంత అత్యద్భుతంగా రూపొందించినటువంటి ఆలయ నిర్మాణ రూపకల్పన కర్తల గురించి చెప్పుకుంటే శ్రీ రఘునాథ పాత్రో, శ్రీ ముత్తయ్య స్థపతి, శ్రీ సుందరరాజన్, డాక్టర్ ఆనందచారి వేలుగారులు వీళ్ళు ఈ దేవాలయ రూపకల్పనలో చాలా అత్యద్భుతమైనటువంటి పాత్రను నిర్వర్తించి ఈ దేవాలయం ఇంత అత్యద్భుతంగా రూపం రూపొందడంలో వారు పాలు పంచుకున్నారని చెప్పొచ్చు. మనం తూర్పు రాజగోపురం దగ్గర చేరుకున్నాము. ఇదే తూర్పు రాజగోపురము. ఈ తూర్పు రాజగోపురం నుంచే భక్తులు గర్భగుడిలోకి ప్రవేశించి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఈ తూర్పు రాజగోపురం అన్ని రాజగోపురాల కంటే చాలా అత్యద్భుతంగా చక్కని శిల్పకళా నైపుణ్యంతో రూపొందించడం జరిగింది. చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఈ ఆ ఎంట్రన్స్లో మనకి రెండు మత్త గజాలు మనకి దర్శనమిస్తాయి. అవి చూడడానికి అత్యద్భుతంగా ఉంటాయి. భక్తులు స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఈ క్యూ లైన్ల ద్వారా నడుచుకుంటూ వస్తూ ఇక్కడ ఈ తూర్పు రాజగోపురం ద్వారా గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. యాదాద్రిని పంచనారసింహ క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు జ్వాలా నరసింహుడుగా, గండభేరుండ నరసింహుడుగా, యోగ నరసింహుడుగా, ఉగ్ర నరసింహుడుగా, లక్ష్మీ నరసింహుడుగా స్వయంభూగా వెలిసి భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు మోక్షాన్ని కలిగిస్తున్నాడు. ఇది స్వామివారి దర్శనానంతరము బయటికి వెళ్ళే మెట్ల మార్గము. ఇదే స్వామివారి ప్రసాద విక్రయ కేంద్రము. భక్తులు స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళిపోయే ఈ మెట్ల మార్గం గుండా వెళ్ళిపోతూ ఇక్కడ ఈ ప్రసాద కౌంటర్లో ప్రసాదాన్ని తీసుకొని సేవించి వెళ్తూ ఉంటారు. ఇక్కడ రోజుకి లక్ష లడ్డూలను రెండు వేల కిలోల పులిహోర తయారు చేసేందుకు వీలుగా యంత్రాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ విధంగా ప్రసాదం భక్తులకు ఎటువంటి లోటు లేకుండా వారి కోరినటువంటి ప్రసాదం ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు ఈ ఇక్కడ ఈ ఆలయ కమిటీ వారు చేయడం జరిగింది. యాదాద్రిని హరిహర క్షేత్రంగా చెబుతారు. కొండపైనే అనుబంధ ఆలయంగా కొలువై ఉన్న పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామి వారి ఆలయాన్ని కూడా అత్యద్భుతంగా ఇక్కడ తీర్చిదిద్దారు. ఈ ఈ శివాలయంలో ప్రధాన ఆలయము, ముఖమండపము, ప్రాకార మండపము, తీతల రాజగోపురం నిర్మించారు. అలాగే ఇదంతా కూడా నల్లరాయితోటే ఈ ఈ ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. అయితే మేము వెళ్ళిన వెళ్ళే సమయానికి ఈ దేవాలయం సమయం మించిపోవడంతో సమ దేవాలయాన్ని మూసివేయడం జరిగింది. దాంతో ఆ స్వామివారిని దర్శించుకునే భాగ్యం మాకు కలగలేదు. ఇది టెంకాయ కొట్టే స్థలము. అలాగే ఇది శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా ఉంది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇవి నూట యాభై రూపాయల దర్శనం టికెట్లు అమ్మే కౌంటర్లు ఖాళీగా ఉన్నాయి. భక్తులందరూ ఉచిత దర్శనానికే వెళ్తున్నారు. మేము బస్ స్టేషన్కు చేరుకున్నాము. ఉచిత బస్సు సిద్ధంగా ఉంది. బస్సులో కొండ కింద ఉన్న బస్ స్టేషన్కు వెళ్ళి అక్కడ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న హైదరాబాద్ చేరుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.